Hello friends, welcome to my channel. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేయండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, మీరు తమ్నైల్లో చూసినట్టుగానే నా ఫ్రెండు చావుకి కారణం నేనే. ఈ విషయం గురించి మీతో డిస్కస్ చేద్దామనేసి నేను ముందుకు వచ్చాను. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం డీటెయిల్గా ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాడితో ఉన్న రోజులు ఎలా ఉన్నాయో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను, మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, నా బాధను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే మనం వీడియో నా ఫ్రెండ్ చావుకి నేనే కారణం అని చెప్పాను కదా, అది నిజమే అండి. నా వల్లే నా ఫ్రెండ్ చనిపోయాడు. అది ఎలా జరిగింది అనేది మీకు ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే వాడితో ఉన్న రోజులు ఎంత సంతోషంగా ఉన్నానంటే అంత సంతోషంగా ఉన్నాను. వాడి ఆలోచన విధానం, వాడు నాకు చెప్పే విధానం, వాడు ఒక పని చేయాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాడు. అటువంటి ఫ్రెండ్ దొరకడం నాకు చాలా అంటే నాకు చాలా అదృష్టం. కానీ నేను చేసిన పని వల్ల వాడు ప్రాణం పోయింది. అది ఎలా అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాడంటే నాకు ఎంత ఇష్టం అంటే వాడిని వదిలి ఒక్క రోజు కూడా ఉండేవాడిని కాదు అసలు నేను. అలాంటిది నేను నా చేతులతో వాడిని, నేను చేసిన ఒక్క తప్పు వల్ల వాడు చనిపోయాడంటే నేను తీసుకోలేకున్నాను అసలు ఈ విషయాన్ని. ఇప్పుడు ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. నా ఫ్రెండ్ నా పక్కన లేడంటే నేను ఊహించుకోలేకున్నాను అసలు. ఇలా జరుగుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఏం జరిగిందంటే, ఆ రోజు నైట్ బాగా టైం పది పదకొండు అయి ఉంటుంది. ఆ టైంలో నేను నైట్ రైడ్కి వెళ్దామని వాడిని పిలిచాను. వాడు అప్పుడు చెప్పాడు, ఒకటి నాలుగు సార్లు చెప్పాడు, వద్దు అవసరం లేదు, ఈ టైంలో అవసరం లేదు, పొద్దున్నే వెళ్దామని కూడా మళ్ళీ నాకు అర్థమయ్యేలా చెప్పినా నేను వినిపించుకోకుండా వాడిని తీసుకొని బైక్ తీసుకొని బయలుదేరాను. ఇంటి దగ్గర బయలుదేరినప్పుడే రెండు మూడు దగ్గరలో మాకు హింట్ ఇచ్చినట్టు అయ్యింది, ఏదో జరగబోతుంది అన్నట్లు. సడన్గా ఎవరో అడ్డు రావడం ఇలా జరిగింది. కానీ పట్టించుకోకుండా మేము వెళ్ళిపోయాం హైవేలోకి. హైవేలో speed speed almost eighty ninety వెళ్తున్నాం. వెళ్తుండగా సడన్గా ఒక లారీ వచ్చి కొట్టేసింది బైక్. సడన్గా వచ్చి బైక్ కొట్టేసింది. నేను ఎగిరి కింద పక్కన కాలువ ఉంది, కాలువలో పడిపోయాను. వాడు అట్లా బండి కింద పడిపోయాడు. నేను కాలువలో నుంచి లేచి అటు ఇటు చూసి పైకి లేచి చూసేలోపు రోడ్డు మీద ఎవరు లేరు. నేను అటు ఇటు తిరిగి చూశాను. నేను అప్పుడే రియలైజ్ అయ్యాను, నేను నిద్రలో నుంచి లేచానని. అంటే ఆ ఫ్రెండ్ గాడు చనిపోయినట్టు కలగన్నాను.
అదే మీకు చెప్తామని ఈ వీడియో తీశాను. ఏం లేదండి, మీతో ఇంటరాక్ట్ అవుదామని నార్మల్గా ఒక వీడియో షూట్ చేశాను. ఫన్నీగా, సీరియస్గా తీసుకోవద్దు, ఏంద్రా ఇలాంటి విషయాల మీద కామెడీ చేస్తున్నాం అనేసి. ఫ్రెండ్షిప్ మధ్య ఇలాంటివన్నీ కామనేనండి, ఏదో ఫన్నీగా చేశాను, ఏమనుకోవద్దు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానని కోరుకుంటున్నాను. Thank you. మీ కల్కి.